గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత అక్షర బ్రహ్మ యోగము 11వ శ్లోకం. యదక్షరం వేద విదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః యదిశ్చంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. వేద విధులైన విద్వాంసులు ఆ సచిదానంద ఘన పరబ్రహ్మను పరమాత్మను శాశ్వతుడు అని ప్రస్తుతింతురు. ఆసక్తి రహితులై యత్నశీలురైన సన్యాసులు ఆ పరమపదమునందే ప్రవేశింతురు. ఆ పరమపదము కోరియే బ్రహ్మచారులు బ్రహ్మచర్య వ్రతమును ఆచరింతురు. అట్టి పరమపదము గురించి సంక్షిప్తంగా నేను నీకు వివరింతును. ఇది స్వామి అర్జునుడితో చెప్తున్నాడు. అర్జునుడి నిమిత్తంగా చేసుకొని మనందరితో చెప్తున్నాడు. ఇదేమిటో కాస్త సరళంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వేదశాస్త్రాలు సంపూర్ణముగా అధ్యయనము చేసి అనుష్ఠానము చేసిన వారిని విద్వాంసులు అంటారు. అలాంటి మహానుభావులు ఆ పరమాత్మను శాశ్వతుడు అని తెలుసుకుంటారు. శాశ్వతుడు అని తెలుసుకుంటారు. ఎవరు? వేదాన్ని సవ్యముగా అర్థం చేసుకొని అనుష్ఠానము చేసి చక్కగా ఆచరించిన మహాత్ములు. మిగతా వాళ్ళు ఏమంటారు? రాముడు చచ్చాడు, కృష్ణుడు చచ్చాడు, విష్ణువు చచ్చాడు, వైకుంఠం కూడా నాశనం అయిపోయేదే, ఇలా మాట్లాడతారు. ఎవరు వీళ్ళందరూ అంటే వేదాన్ని అర్థము చేసుకోని వారు, మూర్ఖులు, ధర్మము నుండి పతనమైపోయిన వాళ్ళు ఇలా మాట్లాడతారు. ఆసక్తి రహితులై యత్నశీలురైన సన్యాసులు ఆ పరమపదమునందే ప్రవేశిందురు. ఏ విధమైన విషయ భోగాల పట్ల ఆసక్తి, అది కావాలి ఇది పొందాలి అనే వెంపర్లాట, ఎలాంటి కోరికలు లేకుండా అన్ని కోరికలను పరిత్యాగి చేసి పరమాత్మను మాత్రమే పొందాలి అనే ఒక పరమలక్ష్యం పెట్టుకున్న సర్వసంగ పరిత్యాగులు అంటే సన్యాసులు ఎవరైతే ఉంటారో వారు కూడా నిష్కాములై ఆ పరమాత్మను ధ్యానిస్తూ ఆ పరమపదాన్నే చేరతారట. ఆ పరమపదము కోరియే బ్రహ్మచారులు బ్రహ్మచర్య వ్రతమును ఆచరించెదరు. బ్రహ్మచర్య వ్రతము చేసేది కూడా ఆ పరమపదానికి అంటే మోక్షానికి చేరడానికే. అలాంటి పరమపదం గురించి నేను నీకు చక్కగా వివరిస్తాను అంటున్నాడు స్వామి. ఆ పరమపదం ఏమిటి? ఆ పరమాత్ముడి దగ్గరికి మనం చేరతాము, ముక్తి కలుగుతుంది. ఆ పరమపదం ఏమిటి, దాని స్వరూపం ఏమిటి, అది ఎక్కడుంది, ఇది కూడా పరమాత్ముడు వివరిస్తాడట. మనం కూడా తెలుసుకుందాము. ఇక్కడ మీకు ఒక చిన్న వివరణ ఇస్తాను. ఈ పరమపదము కోరియే బ్రహ్మచారులు బ్రహ్మచర్య వ్రతం ఆచరిస్తారు అని స్వామి చెప్పాడు కదా. ఇప్పుడు బ్రహ్మచర్యము అనేది బాగా మంచి సబ్జెక్ట్ అయిపోయింది. సోషల్ మీడియాలో ఎక్కడ చూస్తే ఏం చెప్తున్నారంటే, పండగలు వచ్చినా, కొన్ని ప్రత్యేకమైన వారాలు తిథులు వచ్చినా, ఏమైనా వ్రతాలు చేసుకోవాల్సిన, ఏమైనా దీక్షలు ఉన్నా, ఏం చేసినా సరే బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించి తీరాలి, భార్యాభర్తలు కూడా దూరంగా ఉండాలి అని చెప్తున్నారు. నన్ను చాలా మంది కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉంటారు, బ్రహ్మచర్యం పాటించాలా, భార్యాభర్త దూరంగా ఉండాలా, పూజ చేసుకునే రోజు, పండగ చేసే రోజు, వ్రతం చేసే రోజు అని. ఏమిటి బ్రహ్మచర్యము, ఎలా పాటించాలి? గృహస్థ జీవితంలో సంభోగము అనేది ఒక ధర్మముగా సంతానోత్పత్తి కోసము పాటించినంత వరకు కూడా అది బ్రహ్మచర్యం కిందకే వస్తుంది. భారతంలో కూడా ఈ విషయం ఉంటుంది. దంపతులు సృష్టి యజ్ఞం చేయాలంటే భార్యాభర్త చక్కగా కాపురం చేయాలి, చేస్తేనే పిల్లలు పుడతారు. అది ధర్మబద్ధమైన విషయం కిందకే వస్తుందని భగవద్గీతలో కూడా 2 చోట్ల చెప్పబడి ఉంది. అలాగే అది బ్రహ్మచర్యం కిందకే వస్తుంది తప్ప భోగలాలస కిందకి రాదు. రెండో విషయం, మేము పూజ చేస్తున్నాము, బ్రహ్మచర్యం పాటిస్తున్నాము అని చెప్పి భర్తకి లేదా భార్యకి దూరంగా ఉండి టీవీలోనూ సెల్ ఫోన్లోనూ హీరోలని హీరోయిన్లు చూసుకుంటూ అబ్బాయి అంత బాగుంది అని నోరు తెరుచుకొని అదే చూసామంటే అక్కడికి బ్రహ్మచర్యం కొండెక్కినట్లే లెక్క. ఇది బాగా దృష్టిలో పెట్టుకోవాలి. బ్రహ్మచర్యము అంటే ఏమిటి? మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా పాటించేది. ఏదైనా సరే త్రికరణ శుద్ధిగా చేసిందే ఫలితాన్ని ఇస్తుంది, చేసినట్లు అవుతుంది. ఆ పని చేసిన కిందకు లెక్కకు వస్తుంది. వ్రతం చేస్తున్నామని అగ్నిసాక్షిగా కట్టుకున్న భర్తనేమో దూరంగా పెట్టేసి టీవీ పెట్టుకొని దాంట్లో ఏ సినిమా హీరోనో ఇంకొకడో కనిపిస్తే అబ్బాయి ఎంత బాగున్నాడు అని చూడటం, రొమాంటిక్ సన్నివేశాలు చూడటం, సీరియల్స్లో గొప్ప గొప్ప హీరో హీరోయిన్ల మధ్య సన్నివేశాలు చూడటం, ఇవన్నీ కూడా తలకెక్కించుకుంటే బ్రహ్మచర్యాన్ని వదిలేసిన కిందకే వస్తుంది. అలా కాదు, ఎలాంటి సంభోగ వాంఛలు ఎలాంటి కోరికలు లేవు, కానీ గృహస్థ జీవితంలో భర్తతో లేదా భార్యతో ధర్మం మాత్రం పాటించాలి. కాబట్టి సంభోగం జరపవలసి వచ్చింది. అది బ్రహ్మచర్యం కిందకే వస్తుంది కానీ కామం కిందకి రాదు. చక్కగా మీకు అర్థమైందని భావిస్తున్నాను. చాలామందిని చూస్తూ ఉంటాము, ఉపవాసం ఉన్నాము అంటారు. ఇప్పుడు ఏదో పలానా పుస్తకం పారాయణం చేశాను, రాత్రికి ఉపవాసం అని చెప్పి హోటల్ నుండి మసాలా దోశ పూరి తెప్పించుకుని తింటారు, హాయిగా టీవీ సీరియల్స్ చూస్తారు. అదేం ఉపవాసమో నాకు అర్థం కాదు. ఈరోజు పలానా పూజ వ్రతము ఉంది, బ్రహ్మచర్యము, లేదంటే ఈ కార్తీక మాసం పొడుగునా భర్తకు దూరంగా ఉండాలి అంటారు. టీవీలు సీరియల్స్ పెట్టుకొని హీరో హీరోయిన్లు వాళ్ళ పాటలు, ఆ రొమాంటిక్ సన్నివేశాలు, ఐటమ్ సాంగ్స్తో సహా శుభ్రంగా ఆనందంగా కళ్ళు తెరుచుకుని చూసేస్తారు, తదేకంగా చూస్తూ ఉంటారు. మరి ఇదెలా బ్రహ్మచర్యం పాటించినట్లు అర్థం కాదు. కాబట్టి ఏదైనా సరే చేసే విషయంలో పూర్తి క్లారిటీ ఉండాలి. ఏది ఎలా చేయాలో అలా చేయాలి. దీనికి కౌశలం అని పేరు భగవద్గీతలో ఉంటుంది. అంటే చక్కటి నైపుణ్యంతో, చక్కటి టాలెంట్ తోటి ఏ పనైనా చేయడం. బ్రహ్మచర్యం అంటే ఏమిటి ఎంతవరకు, ఉపవాసం అంటే ఏమిటి ఎంతవరకు చక్కగా అర్థం చేసుకొని పాటించాలి. అంతే. కడుపు కాల్చుకోవడము, తింటే బాగుండు తింటే బాగుండు, ఎప్పుడైపోతుందో ఈరోజు ఆకలేస్తుంది అని మనసేమో ఆహార పదార్థాల మీద పట్టడం. బ్రహ్మచర్యం పేరు చెప్పి సినిమాలో వచ్చే రొమాంటిక్ సన్నివేశాలన్నీ కూడా చూడటం, ఇలాంటివి మానేసి బ్రహ్మచర్యం అంటే ఏంటి, ఉపవాసం అంటే ఏమిటి, పూజ ఏమిటి, ధ్యానం ఏమిటి, పారాయణం ఏమిటి, ప్రతిదీ ఎందుకు అనేది చక్కగా తెలుసుకొని పూర్తి క్లారిటీతోటి త్రికరణ శుద్ధిగా చేయడం వలన అది చక్కగా ఆచరించినట్లు అవుతుంది. దానికి మంచి ఫలితం కలుగుతుంది, మీకు మంచి అనుభవం కలుగుతుంది, జ్ఞానంలో ఒక మెట్టు ఎక్కిన వాళ్ళం అవుతాము. మీకు చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.